ఈరోజు మనం ప్రతి స్టూడెంట్ అండ్ పేరెంట్ మైండ్లో ఉండే అతిపెద్ద డౌట్ క్లియర్ చేయబోతున్నాం. నేను అబ్రాడ్ వెళ్ళాలి, ఏ కంట్రీ వెళ్ళాలి? కెనడాలో పిఆర్ రూల్స్ మారుతున్నాయి అండ్ యూకేలో ఫ్యామిలీని తీసుకురాలేమంటున్నారు. మరి Australia పరిస్థితి ఏంటి? ఈ రోజు వీడియోలో నేను ఈ త్రీ కంట్రీస్ని కంపేర్ చేసి అయితే చెప్తా. ముఖ్యంగా Australia లో పోస్ట్ స్టడీ వర్క్ వీసా గురించి చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది. కానీ తెలివిగా ఆలోచిస్తే 4 to 5 years stay ఎలా తెచ్చుకోవచ్చో క్లియర్ గా చెప్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ ఫ్యూచర్ డెసిషన్ దీని మీదే డిపెండ్ అయ్యి ఉండొచ్చు. ఫస్ట్ కంపారిజన్, మనం మాస్టర్స్ ఎన్ని ఇయర్స్ చేద్దామో చూద్దాం. ఫస్ట్ UK. ఇక్కడ మాస్టర్స్ కేవలం 1 ఇయర్ మాత్రమే. అంటే మీ ట్యూషన్ ఫీజు ఒక సంవత్సరం కడితే చాలు, త్వరగా మార్కెట్లోకి రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి Canada. ఇక్కడ మాస్టర్స్ సాధారణంగా 2 ఇయర్స్ ఉంటుంది. కానీ రూల్ ప్రకారం 8 మంత్స్ పైన మాస్టర్స్ చేసినా మీకు మంచి వర్క్ పర్మిట్ వస్తుంది. నెక్స్ట్ Australia. ఇక్కడ మాస్టర్స్ సాధారణంగా 2 ఇయర్స్ ఉంటుంది. నా ఒపీనియన్ ఏంటంటే, మీకు బడ్జెట్ తక్కువ ఉండి అండ్ త్వరగా ఇండియాకి రిటర్న్ వెళ్ళాలి, లేకపోతే త్వరగా జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటే UK బెస్ట్. కానీ సబ్జెక్ట్ నేర్చుకుని పార్ట్ టైం చేస్తూ సెటిల్ అవ్వాలంటే Australia or Canada better. Next comparison చాలా ఇంపార్టెంట్ పాయింట్. వన్స్ మనం స్టడీస్ కంప్లీట్ చేశాక మనం వర్క్ చేసుకోవడానికి ఎంత టైం ఇస్తారో చూద్దాం. ఫస్ట్ UK. మీరు 1 ఇయర్ చదివినా మీకు 2 years graduate route visa అయితే వస్తుంది. నెక్స్ట్ Canada. మీరు ఎలిజిబుల్ పబ్లిక్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేస్తే అది 2 ఇయర్స్ కన్నా తక్కువ ఉన్నా సరే మీకు 3 years open work permit అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి Australia. ఇక్కడే చాలా మందికి తెలియని విషయం ఉంది, జాగ్రత్తగా వినండి. ఒకటి ఏంటంటే, మనకి మీరు మాస్టర్స్ చేస్తే మీకు బేస్ వీసా వచ్చేసి 2 ఇయర్స్ వస్తుంది. ఇండియన్ నేషనల్స్ కి AIECTA agreement వల్ల కొన్నిసార్లు 3 ఇయర్స్ ఉండొచ్చు. బట్ మీరు గనక డెసిగ్నేటెడ్ రీజనల్ ఏరియాలో like Perth, Adelaide, Gold Coast, క్యాన్బెరాలో చదివి అక్కడే ఉంటే గనక మీరు second post higher education work stream కి అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మీకు extra 1 to 2 years extension దొరుకుతుంది. అంటే తెలివిగా మనం రీజనల్లో స్టే చేయడానికి రెడీగా ఉంటే మనకి టోటల్ గా 4 ఇయర్స్ స్టే చేయడానికి వీసా అయితే ఉంటుంది. అంటే UK కంటే డబుల్ టైం అన్నమాట. నెక్స్ట్ కంపారిజన్ వచ్చేసి, మీకు మ్యారేజ్ అయితే మీ స్పౌస్ ని తీసుకురావచ్చా? యూకేలో బిగ్ నో అన్నమాట. జనవరి 2024 నుండి రూల్స్ మారాయి. పిహెచ్డి స్టూడెంట్స్ తప్ప నార్మల్ మాస్టర్ స్టూడెంట్స్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకురాలేరు. నెక్స్ట్ Canada. ఇక్కడ కూడా రూల్స్ స్ట్రిక్ట్ గా అయ్యాయి. మాస్టర్ స్టూడెంట్స్ కి స్పౌస్ ఓపెన్ వర్క్ పర్మిట్ ఉంది, కానీ డిప్లొమా కోర్స్ కి ఆప్షన్స్ తగ్గిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి Australia. ఇక్కడ Australia is the winner అనమాట మనకి. మీరు మాస్టర్స్ చేస్తుంటే మీ స్పౌస్ని తీసుకురావచ్చు. అంతేకాదు, వాళ్ళకి ఫుల్ టైం వర్క్ రైట్స్ కూడా దొరుకుతాయి.
ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఫైనాన్షియల్గా సర్వైవ్ అవ్వడం చాలా ఈజీ. ఫైనల్గా అయితే permanent residency గురించి తెలుసుకుందాం. ఫస్ట్ UK PR అనేది చాలా కష్టం. 5 ఇయర్స్ స్పాన్సర్ చేసే కంపెనీ దొరకాలి. శాలరీ థ్రెషోల్డ్ కూడా చాలా పెంచేశారు. అయితే కెనడాకి వస్తే పిఆర్ పాయింట్ సిస్టమ్ క్లియర్గా ఉంటుంది, కానీ హౌసింగ్ క్రైసిస్ మరియు కాంపిటీషన్ వల్ల ప్రస్తుతం స్కోర్స్ చాలా హైలో ఉన్నాయి. నెక్స్ట్ Australia. ఇక్కడ కూడా కాంపిటీషన్ ఉంది, కానీ మీరు nursing, teaching, engineering, social work లాంటి ఫీల్డ్లో ఉండి రీజనల్ ఏరియాలో ఉంటే 190 are 491 visa options ద్వారా పిఆర్ తెచ్చుకోవడం పాసిబుల్. ఫైనల్గా అయితే నేను చెప్పిన UK, Canada ఈ రూల్స్ అన్ని అఫీషియల్ వెబ్సైట్లోంచి డౌన్లోడ్ చేశాను. సో అవన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేసుకోండి. మీకు Australia గురించి ఏమన్నా క్వశ్చన్స్, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను దాని మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Subscribe to Shiva's Viewpoint for latest updates. Signing off.